శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణకు ఉపయోగించే దర్భచాప తాడును టీటీడీ అటవీ శాఖ విభాగం కార్యాలయం నుండి బుధవారం డిఎఫ్ఓ శ్రీనివాసులు సిబ్బంది ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప తాడును ఉంచారు. ఈ నెల నాలుగో తేదీన జరిగే ధ్వజారోహణలో వీటిని ఉపయోగిస్తారు. ధ్వజారోహణానికి దర్భచాప తాడు చాలా కీలకం. బ్రహ్మోత్సవాల ఆరంభానికి సూచికగా ఈ ధ్వజారోహణను నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం పైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికులు వేదమంత్రంతో ధ్వజస్తంభం చుట్టూ దర్భచాపం చుడతారు. దర్భతో పేనిన తాడును ధ్వజస్తంభం పై వరకు చుడతారు. వీటి తయారీ కోసం టీటీడీ అటవీ శాఖ పది రోజుల ముందు నుంచే కసరత్తు ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో రేంజ్ ఆఫీసర్ రమణారెడ్డి, శ్రీనివాసులు, రామకోటి తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మొట్టమొదటి బ్రహ్మోత్సవంలో మొట్టమొదటి అంకం ఈరోజు ప్రారంభమైంది. అదేంటంటే శ్రీవారి ధ్వజస్తంభానికి అలంకరించేటువంటి విష్ణు దర్భా చాపను ఈరోజు ఆలయంలో సమర్పించడం జరుగుతుంది. డిప్యూటీ ఈవో గారికి ఈ దర్భ చాపను, తాడును శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభానికి దేవతలను ఆహ్వానం పలుకుతూ ధ్వజారోహణం సందర్భంగా అలంకరించడం జరుగుతుంది. ఆ యొక్క విష్ణు దర్భను, చాపను ఏడు మీటర్ల పొడవు, ఏడు అడుగుల వెడల్పుతో చాపను తయారు చేయడం జరిగింది. అలాగే రెండు వందల నలభై ఐదు మీటర్ల పొడవైనటువంటి తాడును విష్ణు దర్భతో తయారు చేయడం జరిగింది. వీటిని ఈ దినం ఊరేగింపుగా వెళ్ళి స్వామివారి ఆలయంలో డిప్యూటీ ఈవో టెంపుల్ వారికి సమర్పించడం జరుగుతుంది. వారు ధ్వజారోహణం వరకు దీన్ని లోపల ఉన్నటువంటి రంగనాయక మండపంలో ఉన్నటువంటి శేషవాహనం పైన దీన్ని ఉంచి పూజలు జరిపి తర్వాత ధ్వజారోహణం సందర్భంగా అలంకరించడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.